హాయ్ అండి, welcome to Sandhya vlogs. ఈరోజు వచ్చి తెలంగాణ స్టైల్ పచ్చి పులుసు చేస్తున్నానండి. చూడండి, కొద్దిగా అయితే చింతపండు రసం అయితే తీసుకున్నాను. చింతపండు అందులోకి పచ్చిమిర్చిని అయితే కాల్చుకున్నాను. ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని కాల్చుకొని ఇలా రోల్లో అయితే దంచేసుకున్నాను అండి. ఈ దంచుకున్న దాన్ని మనం ముందుగా కలిపి పెట్టుకున్న రసంలో కలిపేస్తాం. చాలా ఇష్టం పచ్చి పులుసు అయితే. అప్పట్లో నానమ్మలు అమ్మమ్మలు అయితే ఇలానే చేసుకొని తినేవారండి. అసలు కర్రీతో సంబంధం లేకుండా ఇలా ఎప్పటికప్పుడు ఎండుమిర్చి కాల్చుకొని చింతపండు రసంలో కలిపేసుకొని తినడమే, ఉప్పు కారం, అదైతే చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతే అండి, అందులోకి పోపు అయితే పెట్టేసుకుందాం. ఉల్లిపాయ ముక్కల్ని కొత్తిమీరనైతే రసంలో వేసేసుకున్నాం. కాల్చిన పచ్చిమిర్చి దంచుకొని కూడా కలిపేసుకున్నాం. ఇప్పుడు అందులోకి పోపు వేసుకోవడమే. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే పచ్చి పులుసు చాలా బాగుంటుందండి. నాకైతే చాలా ఇష్టం. ఇదిగోండి, పోపు అయితే వేసేసుకున్నాం. అప్పట్లో మా నానమ్మ చేసేది చాలా టేస్ట్ ఉండేదండి. కొద్దిగా పసుపు వేసుకొని కొద్దిగా జీలకర్ర మెంతుల పౌడరు, అలాగే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ఫ్రై అయ్యే వరకు కలిపేసుకుందాం. కర్రీ లేకపోయినా కూడా వేడి వేడి అన్నంలో ఇది ఇలా చేసి ఉంచుకున్న పచ్చి పులుసు వేసుకొని తింటే అయితే చాలా టేస్ట్ ఉంటుందండి. సైడ్కు అప్పడాలు కానీ ఏదైనా ఫ్రై ఐటెం ఉంచి వేసుకొని చారు వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇదిగో చూసారా, సింపుల్గా రెడీ అయిపోయింది. పోపునైతే ముందుగా కలిపేసుకున్న పచ్చి పులుసులో అయితే పోపేసుకున్నామండి. ఇంతే సింపుల్.